రీసెంట్గా రెస్టారెంట్లో మటన్ సిక్స్టీ ఫైవ్ ట్రై చేశాను. మటన్ సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండే తింటుంటే. రెసిపీని క్రాక్ చేసి మీకోసం తెచ్చేసిన. మూడు వందల గ్రాముల మటన్ తీసుకున్నాం బోన్లెస్. ఒక టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకొని నాలుగు విజిల్ వచ్చేదాకా హై ఫ్లేమ్లో ఉడికించు. సగం చెక్క నిమ్మరసం, ఒక టేబుల్ స్పూన్ కారం, ముప్పావు చెంచా జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు చెంచా మిరియాల, ఒకటిన్నర టేబుల్ స్పూన్ మొక్కజొన్న పిండి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ మైదా పిండి, ఒక పావు చెంచా అజ్నిమోటో, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఒక గంట సేపు నాననిద్దాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి చేసుకొని మటన్ పీసెస్ని సో దగ్గర ఉండి కలుపుతూ పదిహేను నుంచి పదహారు నిమిషాలు వేయించుకున్నాము. పెద్ద టేబుల్ స్పూన్ నూనె, పన్నెండు నుండి పదిహేను వెల్లుల్లి రెబ్బలు, మూడు పచ్చిమిర్చి చీలికలు, ఒక హాఫ్ కప్ పెరుగులోకి ఒక టేబుల్ స్పూన్ షేజ్వాన్ సాస్, రెండు టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ సాస్, ఇవి బాగా కలిసేదాకా కలపాలి. ఒక టేబుల్ స్పూన్ వెనిగర్, ముప్పావు చెంచా కారం వేసుకున్నాము, ముప్పావు చెంచా మిరియాల పొడి. హై ఫ్లేమ్లో బాగా కలిసేదాకా టాస్ చేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని మటన్ సిక్స్టీ ఫైవ్ రెడీ.